Bhupalpally జిల్లా మండల కేంద్రంలో శ్రీ సహస్రలింగేశ్వర స్వామి ఆలయంలో ఆలయ కమిటీ ఆధ్వర్యంలో కార్తీక పౌర్ణమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. అనంతరం ఆలయ ప్రధాన అర్చకులు మాట్లాడుతూ ఉదయాన్నే శివలింగాన్ని అభిషేకించి పూజలు ప్రారంభించామని తెలిపారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని కార్తీక దీపాలను ఆలయం ఆవరణలో వెలిగిస్తున్నారని తెలిపారు. ఈ రోజు శివాలయంలో శివనామ స్మరణ చేయడం వల్ల అశేష ఫలితం లభిస్తుందని తెలిపారు.
ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. మరి భక్త మహాశయులందరికీ శ్రీ కార్తీక పౌర్ణమి పర్వదిన శుభాకాంక్షలు. అదేవిధముగా సర్వదేవత శివకేశవ ఆశీస్సులు. మరి ఈ రోజున శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో వచ్చినటువంటి కార్తీక మాస పర్వదినమైనటువంటి కార్తీక పౌర్ణమి పర్వదినం ఈరోజు. మరి ఎంతో శ్రేయస్కరమైనటువంటి అత్యద్భుతమైనటువంటి పర్వదినము ఈ యొక్క కార్తీక పౌర్ణమి. మరి ఈ యొక్క కార్తీక పౌర్ణమి ఈ కార్తీక మాసమంతా కూడా మరి శివకేశవులకి ఎంతో ప్రీతికరమైనటువంటి మాసంగా కూడా మరి వేదాలు, శాస్త్రాలు, ఉపనిషత్తులు కూడా అభివర్ణిస్తూ ఉన్నాయి. మరి ఈ కార్తీక మాసంలో ముఖ్యంగా ఈ యొక్క కార్తీక పౌర్ణమి రోజున మనము శివకేశవులను దర్శించుకున్నట్లయితే సకల జన్మలు, ముందు జన్మల్లో ఉన్నటువంటి సంచిత కర్మలు, పాపకర్మలు అన్నీ కూడా తొలగిపోయి మన మనోభీష్టాలు నెరవేరుతాయి కాక అష్టైశ్వర్య భోగభాగ్యాలతో కూడా తొలతూగి జీవిత అంతమున మరి వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది అనేటువంటిది మరి వేదవచనము. కాబట్టి ఈ రోజున మన యొక్క కాళేశ్వర ముక్తేశ్వర స్వామి యొక్క పుణ్యక్షేత్రానికి అతి సమీపంలో గల జయశంకర జిల్లా మరి భూపాలపల్లి పట్టణం నడిబొడ్డులో కూడా శ్రీ హరిహర చతుర్రూప అయ్యప్ప స్వామి వారి యొక్క దివ్య దేవాలయాన్ని మరి అయ్యప్ప భక్తులు మరియు భక్త మహాశయులందరి సహాయ సహకారములతో ఎంతో అద్భుతంగా కూడా మరి ఇటు దేవాలయాన్ని నిర్మించుకోవడం జరిగింది. మరి ఇటు అద్భుతమైనటువంటి భక్తుల సౌకర్యార్థమై నిర్మించినటువంటి ఈ యొక్క దేవాలయంలో మరి సకల చరాచర జీవకోటి యొక్క సుభిక్షము కొరకే ప్రాతకాలం మూడు గంటల నుండి కూడా మరి కమిటీ వారి యొక్క ఆధ్వర్యంలో భక్తులందరి యొక్క సమక్షంలో కూడా శ్రీ విశాలాక్షి సమేత సహస్రలింగేశ్వర స్వామి వారికి లఘున్యాస పూర్వక మహా నమక చమక సహిత మహారుద్రాభిషేకాన్ని కూడా నిర్వర్తించుకోవడం జరిగింది. అదే విధముగా శ్రీలక్ష్మి భూలక్ష్మి సమేత వేయి నామాల వెంకటేశ్వర స్వామి వారికి కూడా విశేషమైనటువంటి అభిషేక కార్యక్రమాలు, అదే విధముగా చతుర్రూప అయ్యప్ప స్వామి వారికి అష్టద్రవ్యములతో కూడా అష్టద్రవ్యాభిషేకాలు కూడా ఎంతో వైభవంగా నిర్వర్తించడం జరిగింది. తదనంతరం నుండి భక్తులందరి శ్రేయస్సు కొరకే భక్తులందరి చేత కూడా నిరంతరంగా కూడా మరి చక్కగా స్వామివారికి అభిషేక కార్యక్రమాలు జరిపించడం జరుగుతూ ఉంది. అదే విధముగా శివకేశవుల యొక్క ప్రతీకమైనటువంటి అద్భుతమైనటువంటి యొక్క క్షేత్రంలో మరి భక్తులందరూ కూడా కార్తీక దీపదానాలు చేసి ఆ యొక్క శివకేశవుల అనుగ్రహం ద్వారా ఎంతో అభ్యున్నతిని పొందుతూ ఉన్నారు. కాబట్టి ఇట్టి సౌకర్యాలను పురస్కరించుకొని భక్తాదులంతా కూడా అధిక సంఖ్యలో విచ్చేసి ఈ యొక్క శివకేశవులను దర్శించుకొని అభిషేకించి అదే విధముగా మరి ఈ రోజున పౌర్ణమి పర్వదినాన్ని పురస్కరించుకొని భక్తులందరి చేత కూడా సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు కూడా నిర్వర్తించడం జరుగుతూ ఉంది. కాబట్టి భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో విచ్చేసి అభిషేక మరి కార్తీక దీపోత్సవ కార్యక్రమాల్లో అదే విధముగా మరి సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రత కార్యక్రమాల్లో కూడా పాలు పంచుకొని ఆ యొక్క శివకేశవులతో పాటుగా హరిహర పుత్రుడైనటువంటి ఆ యొక్క చతుర్రూప అయ్యప్ప స్వామి వారి యొక్క సంపూర్ణ అనుగ్రహ కటాక్ష వీక్షణములు పొంది మీ యొక్క జన్మ ధన్యతను పొందవలసిందిగా కూడా ఈ సందర్భంగా మేము మనవి చేసుకుంటున్నాం. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.